Telangana లో అకాల వర్షాలకు నష్టపోయిన పంట లెక్కలు తీస్తున్నారు అధికారులు. జిల్లాలో పర్యటిస్తున్న అధికారులు రైతుల వివరాలను సేకరిస్తున్నారు. మొన్నటి వడగండ్ల వర్షాలకు దాదాపు ఐదు యాభై వేల ఎకరాల్లో పంట నష్టపోయిందని ప్రభుత్వానికి ప్రాథమికంగా లెక్కలందాయి. అయితే నష్టపోయిన పంట లెక్కలు పక్కగా ఉండాలని మళ్లీ ఆరా తీస్తున్నారు అధికారులు.
వాతావరణ మార్పుల వలన Telangana రాష్ట్రంలో మూడు రోజులుగా అకాల వర్షాలు కురిశాయి. పలు ప్రాంతాల్లో పంట నష్టం జరిగింది. ఈ ఏడాది యాసంగి పంటలు చేతికొచ్చే దశలో పలు చోట్ల రైతుల్ని అకాల వర్షం తీవ్రంగా దెబ్బకొట్టింది. ఈదురుగాలులు, వడగళ్లతో కూడిన వర్షాలకు నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, సిరిసిల్ల, కరీంనగర్, నిర్మల్ జిల్లాల్లో పంటలు దెబ్బతిన్నాయి. వరి, జొన్న, మొక్కజొన్న, మిర్చి, పొగాకు, శనగ తదితర పంటలు నాశనమయ్యాయి. దాదాపు డెబ్బై వేల ఎకరాల వరకు నష్టం వాటిల్లిందని అంచనా. పంట నష్టంపై పూర్తి నివేదికను తయారు చేసేందుకు అకాల వర్షాలకు దెబ్బతిన్న పంటల నష్ట వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. ఏ జిల్లాలో ఎంత నష్టం జరిగిందని క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. పూర్తి స్థాయి నివేదికను రూపొందించే పనిలో పడ్డారు. క్షేత్రస్థాయిలో నష్టపోయిన పంటలను సర్వే చేస్తున్నారు జిల్లా అధికారులు. కామారెడ్డి, నిజామాబాద్, సిద్దిపేట, మెదక్, నిర్మల్, సిరిసిల్ల, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల్లో వ్యవసాయ అధికారులు దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలిస్తున్నారు. పంట నష్టాన్ని అంచనా వేస్తున్నారు. అకాల వర్షం, వడగండ్ల వానతో పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవలే ఆదేశించారు. దీంతో జిల్లా అధికారులు పంట నష్టం అంచనాలు వేస్తున్నారు. నష్టపోయిన రైతుల్ని ఆదుకునేందుకు చర్యలు చేపడుతున్నారు అధికారులు.